జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మేమే ఓటమికి కారణం ఏంది అనేటువంటి దాన్ని బేరీజు వేసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండలేకపోవడం వల్ల జరిగినటువంటి పొరపాటు కావచ్చు, కొంత ద్వితీయ శ్రేణి నాయకత్వానికి ప్రజలకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధంలో కొంత గ్యాప్ రావడం కావచ్చు. సో ఇది కొంత ప్రభావం చూపింది. ఎవరైనా కూడా ఏమన్నారంటే, ఏ ఓటర్ అయినా కూడా ఏం కోరుకున్నారంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండాలి కానీ స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యే ఓడిపోవాలనేటువంటి నానుడితో వెళ్ళారు. ప్లస్ ఇంకోటి కాంగ్రెస్ ఎస్ ఎస్
ఎగ్జాక్ట్లీ దత్తాత్రేయ గారు ఇక్కడే వస్తాం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండాలి అని ప్రజలు కోరుకుంటే, స్థానికంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటే, ఈ ఎమ్మెల్యేలు కూడా చాలా చోట్ల బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. మాకు ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం కూడా రాలేదు, ముఖ్యమంత్రి గారిని కలవడమే మాకు ఒక ప్రహసనంగా మారుతోంది, ముఖ్యమంత్రి గారిని కలవాలి అంటే అది కొద్ది మందికి మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి స్వయంగా ఎమ్మెల్యేలే చేశారు. కానీ ఎమ్మెల్యేల మీద నెపం నెట్టడాన్ని ఎంతవరకు సమర్థించుకుంటారు?
ఒకటండి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే,
చంద్రగారు చంద్రగారు ఆ విషయంలో స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా కావాలంటే
రైట్, నేను నేను వస్తాను సార్, సతీష్ గారు నేను వస్తానండి.
let me let me ఒక నిమిషం సతీష్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రజలకు చాలా సేవలు అంటే అందుబాటులోకి వచ్చాయి.
స్వయంగా కేసీఆర్ గారే ఓడిపోయారు.
వాళ్ళు ఏది కోరుకుంటున్నారో అది మనం ఇస్తున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకు అవి ఏ విధంగా చేరుతున్నాయో సంధానకర్తలుగా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందనేటువంటిది ఒకటి విశ్వసించాం. రెండోది, అభివృద్ధి సంక్షేమ పథకాలను రెండు కళ్ళుగా మేము తెలంగాణ సమాజం మొత్తానికి అందించామండి. మీరు చూడండి, రెండు విధాల ఓటు బ్యాంకును చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో యా అదే ఇప్పుడు
అంటే ఇక్కడే కాంట్రాక్ట్ మీ మీరు చెప్పిన దాన్ని నేను విభేదించట్లేదు, కానీ ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రజల్ని ఏ రోజు కలవడానికి ఆయన అంత సుముఖతగా చూపలేకపోవచ్చు, లేకపోతే వేరే కారణాలు కావచ్చు, కలవని కలవని పరిస్థితిని మనం చూసాం. ఈవెన్ ప్రెస్ ముందు కూడా చాలా కన్జర్వేటివ్గా వచ్చినటువంటి పరిస్థితిని చూసాం.
ఈ ఈ
అటువంటి పరిస్థితుల్లో మీ ఎమ్మెల్యేలు మాత్రం ప్రజల్లోనే ఉండాలి, సో ముఖ్యమంత్రి గారు మాత్రం ఉండరు అనేది ఎంతవరకు సమంజసం?
ఒకటండి, ఇప్పుడు మేము ముఖ్యమంత్రిగా గతంలో కేసీఆర్ గారు ప్రజలకు అందుబాటులో ఉండడం అనేటువంటిది ఎంత అంటే ఎంత ఆహా ప్రజలను అట్లా అంటే దాన్ని ఎక్స్పోజ్ చేశారు.
ఇది సూటి ప్రశ్న. ఉన్నారా అండి పోనీ?
ప్రతిపక్షాలు అది చేయడంలో సఫలీకృతులయ్యారు. ప్ర ప్రధానంగా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఇప్పుడు అంటే నేను రెండు విషయాలండి, ప్రజలకు అందుబాటులో ఉండని నాయకుడిని ఎక్కడ కూడా దేశవ్యాప్తంగా కూడా మనం ఏ ముఖ్యమంత్రిని చూసినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రిని కోరుకుంటారు ప్రజలు.
అంటే ప్రతిపక్షాలు చేసింది కేవలం ఆరోపణనైనా వాస్తవమేనా? రైట్
ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కూడా అదే అందుబాటులోనే ఉన్నారు. కానీ ఏ విధంగా అందుబాటులో ఉన్నారంటే ఆయనకంటూ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు.
సార్, ఇదే విషయం మీద మనం ఒక్కసారి దీపక్ కొల్లా గారి దగ్గరికి వచ్చి, రైట్,
ఒక ఒక కన్క్లూడింగ్ పాయింట్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఎందుకంటే దేశంలో కేసీఆర్ గారు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు డైరెక్ట్గా నేరుగా అందించినటువంటి చరిత్ర ఈ దేశంలో ఇంకా ఏ పార్టీకి లేదండి. కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ప్రజలకు వచ్చారు.
దీన్ని కొనసాగిద్దాం సార్, ఈ కంక్లూజన్ కాదు మీ ఈ అంశం మీద, అంటే అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉన్నారు అనే ఒక అంశం మీద ఏదైతే ప్రస్తావించారో దీపక్ కొల్లా గారు మీరు చెప్పండి. భారతీయ జనతా పార్టీ కూడా గతంలో తెలంగాణలో అనేక రకమైనటువంటి అజిటేషన్స్ చేసింది. అంటే మీరు కూడా చాలా స్ప చాలా కేటగిరికల్గా చెప్పారు, మనకి నిరసన వ్యక్తం చేయడానికి కూడా స్వేచ్ఛ లేకుండా ఉండింది. ఎక్కడైతే లోయర్ ట్యాంక్ బండ్లో ఒక అంటే గతం నుంచి కూడా ఉంది, ఇప్పుడేం కాదు, ధర్నా చౌక్ లాంటిది కూడా తీసివేశారని చెప్పి విమర్శలు చేశారు. స్వయంగా మీ కేంద్ర మంత్రులు కూడా విమర్శ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీళ్ళేమంటున్నారంటే ఎమ్మెల్యేలు అందుబాటులో లేని దానివల్ల ఒక ప్రతికూల రిజల్ట్ వచ్చింది మాకు అని చెప్పి చెప్తున్నారు. సో మీ విశ్లేషణ ఏంటి దీపక్ గారు?
చూడండి, ఒక నిరంకుశ పాలన అనేది ఏ విధంగా ఉండేనో మనం అందరం కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి two thousand twenty three elections Telangana ఎలక్షన్స్లో మనం చూసుకున్నాము. టూ అసలు two thousand nineteen eighteen assembly ఎలక్షన్స్లోనే ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగు అవ్వాల్సింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఒకసారి ఆంధ్ర పార్టీ నాయుడు అని చెప్పేసి నాయుడు గారు విపక్షాలతో కలిసి మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఆంధ్ర పార్టీ పెట్టడానికి వస్తున్నాడని చెప్పేసి ఆంధ్ర వర్సెస్ తెలంగాణ అన్న సెంటిమెంట్ని రెచ్చగొట్టడంతో ఆ కొన్ని ఓట్లు పెరిగి ఏమంటారు సీట్లు తెచ్చుకోవడం జరిగిందనమాట. కానీ మనం చూసుకుందాము గతంలో టూ థౌజండ్ yes.
రైట్ దీపక్ గారు, I'm sorry to interrupt you. Gandhi Bhavan నుంచి ప్రెస్ మీట్ జరుగుతోంది, మనం లైవ్లో తీసుకుందాం. లైవ్ తర్వాత మన డిస్కషన్ కొనసాగిద్దాం. Over to Gandhi Bhavan.
ఆరు గ్యారంటీలు ప్రకటించడం, దాంట్లో ఐదు గ్యారంటీలు ప్రజలకు చేరడం, దీని కారణంగా ప్రజలు మాకు ఆదరిస్తారు, మా పాలనని మెచ్చుకుంటారనే మాటలు ఇవాళ నిజం చేస్తూ మూడు పార్లమెంట్ సీట్లు గతంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ దాదాపు ఎనిమిది మేము ముందంజలో ఉన్నాం. ఇంకా అవకాశం ఉంటే ఒక సీటు పెరిగే అవకాశం కూడా ఉన్నది. కంటోన్మెంట్కి జరిగిన బై ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో మా అభ్యర్థి శ్రీ గణేష్ని గెలిపించినారంటే రేవంత్ రెడ్డి గారి పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయాలనే ఆలోచనలో ఉన్నారనే మాట స్పష్టమవుతా ఉంది. ఎగ్జిట్ పోల్స్ చూసాం, చాలా గందరగోళంగా అయోమయాన్ని గురి చేసేటువంటి పరిస్థితులు. మొన్న సాయంత్రం మేము చెప్పాం, ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికం కాదు, ఎగ్జాక్ట్ పోల్స్ కోసం వెయిట్ చేద్దామనే మాట. చార్ సోకే పార్ అనే నినాదం కొంత మీడియా ప్రభావం, అందరూ కాకపోయినా కొంత మీడియా ఏకదాటిగా వన్ సైడ్గా కథనాలు చెప్పినప్పటికీ కూడా ఇవాళ బీజేపీ చితికలబడి మూడు వందల స్థానాలు కూడా దాటలేని పరిస్థితి. అన్నిటికీ మించి అయోధ్య మందిర కఠినం, అయోధ్య మందిరం కఠినమని ఘనంగా చెప్పుకున్న ఫైజాబాద్లో ఇవాళ బీజేపీ వెనుకంజలో ఉండడం ప్రజల తీర్పు ఏంటంటే భగవంతుడు మతం గౌరవప్రద స్థానంలో ఉండాలి, వారిని రాజకీయాలకు లాగకూడదు అన్నటువంటి మాట ఇవాళ అయోధ్య ఏ స్థానంలో అవుతుందో ఫైజాబాద్ స్థానంలో బీజేపీ వెనుకంజలో ఉంది అంటే అది దానికి అద్దం పడతా ఉంది. మాటికి చార్సో పార్ అన్నారు, తీన్సోకే అందరు ముగిస్తూ ఉన్నారు. పదేళ్ల మోడీ పాలన ప్రజలు విసిగి వేసారిపోయిన చెప్పడానికి ఇవాళ ఉత్తరప్రదేశ్లో వస్తున్నటువంటి ఫలితాలు, వారి సారా స్వరాష్ట్రమైనటువంటి గుజరాత్లో వస్తున్నటువంటి ఫలితాలు మోడీ పట్ల ప్రజలకి మోడీ పాలన చాలు అని చెప్పడానికి ఇవి నిదర్శనం. ఇవాళ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఇండియా కూటమి కూటమిలో భాగమైనటువంటి సమాజ్వాదీ పార్టీ గెలుస్తున్న తీరు, గుజరాత్ పంజాబ్లో కాంగ్రెస్ ముందంజలో ఉన్న తీరు.
రైట్, అదే ఇప్పటివరకు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మనకి ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ చూసాం. సరే దీపక్ కొల్లా గారు, ఇందాక మనం చెప్తున్నట్టుగా ప్రజలలో నాయకులు ఉండడం అనేది ఖచ్చితంగా అవసరం.
యా
సో అది ముఖ్యమంత్రి స్థాయి కావచ్చు, ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, ఎంపీ స్థాయి కావచ్చు. గెలిచేంత వరకు ప్రజల మధ్య తిరుగుతూ గెలిచిన తర్వాత ప్రజల మధ్యకి రాకపోవడం అనేది దాన్ని ఎట్లా చూస్తారు? అంటే యూజువల్గా దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? సో ఇందాక మీరు చెప్తున్నాను కంటిన్యూషన్.
చూడండి, ఏ ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే ప్రజల్లో తిరగాల్సిందే. అది ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, ప్రజానాయకుడు అనేవాడు ప్రజలకి అందుబాటు అందుబాటులో ఉంటే, ప్రజల సౌలభ్యం కోసం ఉంటే వాళ్ళ పార్టీ కానివ్వండి, ఆ యొక్క నాయకుడు కానీ జననాయకుడు కాగలుగుతాడు. అలా కాకుండా నేను కొంతమందికి అవైలబుల్ అయి ఉంటాను లేదా వీ ఈ వర్గం కోసమే పనిచేస్తాను అనుకుంటే మాత్రము ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఏమైంది మనం అందరం కూడా చూసుకున్నాము. బీఆర్ఎస్ గతంలో చూసుకుంటే ఎంఐఎంకి లేకపోతే సినీ ఫీల్డ్ వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉండే. మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ సొంత మినిస్టర్స్ కానివ్వండి, వాళ్ళ సొంత ఎమ్మెల్యేకి కానీ అవైలబిలిటీ లేరు. ఇది నేను చెప్తున్న మాట కాదు, అప్పట్లోని ఎమ్మెల్యేలు, అప్పట్లోని వాళ్ళ మినిస్టర్స్ చెప్పిన మాట. వాళ్ళు అవైలబుల్ లేనందుకు, I mean ముఖ్యమంత్రి గారు అవైలబుల్ లేనందుకు వాళ్ళ శాఖని ఏ విధంగా నడిపించాలో, వాళ్ళ శాఖలు తీసుకోవాల్సిన డిసిజన్స్ కూడా వాళ్ళు తీసుకోలేని పరిస్థితి. అప్పుడు ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది, ఏ విధంగా డెవలప్మెంట్ నడుస్తుంది, డెవలప్ డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి మేము ఎన్నోసార్లు ఈ ప్రశ్నను లేవనెత్తినాం. మిత్రుడు అంటాడు భారతీయ జనతా పార్టీ లేదా వేరే పార్టీలు మా పైన దుష్ప్రచారం చేసిందని చెప్పేసి అంటున్నారు. కోవిడ్ సమయంలో కోవిడ్ సమయంలో ఏవైతే ఇబ్బందులు ఉండేనో ఆ ఇబ్బందులని ఆ సమయంలో సరే ఈటల రాజేందర్ గారి పైన ఏదో వ్యతిరేకత వచ్చింది, వాళ్ళు అట్లీస్ట్ కోవిడ్ సమయంలో ఆ యొక్క టైం అయిపోయిన తర్వాత, ఆ యొక్క ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఆయనని యాజ్ ఏ హెల్త్ మినిస్టర్ లెక్క తీసగలుగుతుండే. కానీ వీళ్ళకి అహంకారం ఎంత ఉందంటే నైట్లో నైట్ నైట్ ఆన్ నైట్లో ఈటల రాజేందర్ గారిని ఆ మంత్రి పదవి నుంచి తీసేశారు. దాని తర్వాత కోవిడ్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం అందరం కూడా చూసుకున్నాం. సరే, ఆయన మంత్రి పదవి నుంచి తీసేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ యొక్క శాఖను ఆయన దగ్గర పెట్టుకున్నాడు. పోనీ ఆయనన్న సమీక్ష కోసం పోయిండా, ఎక్కడన్నా వెళ్ళిండా మీరు చెప్పండి? ఈ ఆయన ఆయన కోట ఏదైతే ఉన్నదో ఆ కోటను వదిలి బయటకు వచ్చిండా, ప్రజల మధ్యలో తిరిగిండా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ ప్రతి నాయకుడు కోవిడ్ సమయంలో ప్రజల్లో తిరిగిర్రు. వాళ్ళకు కావలసిన సౌకర్యాలు కానివ్వండి, వాళ్ళకు కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ కానీ దోహదపడ్డరు. వాళ్ళకు కావాల్సిన ఎస్.
అంటే ఒకటండి, ఇప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బయటికి రాకపోవడం కాదు.